హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో మా బాబు మ్యాగీ చేసి చూపిస్తాడు చూడండి. చూడండి, మా బాబు మ్యాగీ చేసుకుంటున్నాడు. అందులోని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా వేసాడండి. ఒక క్యాప్సికమ్ ఇవన్నీ వేసి బాగా వేయించుకుంటాడు. ఇప్పుడు ఆయన మ్యాగీ చాలా బాగా చేసుకుంటాడు మా బాబు. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాడండి. కొద్దిగా కలిపి సాల్ట్ వేసాడు కదండి, మూత పెడుతున్నాడు. ఇప్పుడు కొంచెం మగ్గేంతవరకు నా ముక్కలన్నీ. చూడండి, మళ్ళీ మూత తీసుకుంటున్నాడు. మగ్గిపోయినాయి అంటండి. వాటర్ పోస్తున్నాడు. 2 గ్లాసులు వాటర్ పోయాలంట 2 ప్యాకెట్లకి. మూత పెడుతున్నాడు. ఇప్పుడు ఆ నీళ్ళు మసలేక అప్పుడు మ్యాగీ వేసుకుంటాడండి అందులోని. చూడండి, మూత తీసుకుంటున్నాడు. కొద్దిగా పసుపు కూడా వేస్తాడు. ఇప్పుడు మ్యాగీ వేసేసుకుంటున్నాడండి అందులోని. దంత వేసి కలపాలంట, కలుపుతున్నాడు. సాల్ట్ చెక్ చేసుకుంటున్నాడండి, సరిపోలేదంట, సాల్ట్ వేసుకుంటాడు కొంచెం. ఇప్పుడు సాల్ట్ వేసి కలుపుతున్నాడండి. ఇప్పుడు మ్యాగీ మసాలా కూడా వేస్తాడంట. 2 ప్యాకెట్లు వేసేస్తున్నాడండి మ్యాగీ మసాలా. మసాలా వేసి కలుపుకుంటున్నాడండి. మళ్ళీ మూత పెట్టాలంటండి, మూత పెడుతున్నాడు. ఆయన ముందు 2 ఎగ్స్ ఇలాగా కురికింద వేసి పెట్టుకున్నాడండి. ఈ వీడియో మిస్ అయింది. అంటే ఉట్టిగానే మామూలుగా ఎగ్ వేసి ఉప్పు కారం వేసి పసుపు వేసి ఇలా కొట్టి పెట్టుకున్నాడు కోడిగుడ్డు ఉక్కురులాగా. ఇది తర్వాత మ్యాగీ అయ్యాక అందులో వేసుకుంటాడంటండి. చూడండి, మూత తీస్తున్నాడు. చూడండి, ఇప్పుడు ఇందులో ఎగ్ కూడా వేసేస్తున్నాడండి, ముందుగా వేయించి పెట్టుకున్నదే. ఎగ్ వేసి కూడా కలుపుకుంటున్నాడండి మంచిగాని. చూడండి, ఇప్పుడు కొత్తిమీర కూడా జల్లేస్తున్నాడు ఫైనల్గానే. చూడండి, కొత్తిమీర కూడా వేసి కలిపేసుకుంటున్నాడు. మ్యాగీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాడండి. అయిపోయింది మ్యాగీ. నచ్చితే మా బాబు చేసినట్టు మీరు కూడా చేసుకోండి.